ఇక్కడ చిక్కుడు పాదండి. ఇది మామూలుగా ఈ టబ్లో అన్ని విత్తనాలతో పాటు పడి లేచినట్టుగా వచ్చిందనమాట. వచ్చి ఇది ఎంత హెల్దీగా పెరుగుతుందో చూడండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈరోజు ఇక్కడ ఈ చిక్కుడు పాదు చూసారా, చిన్న 100 రూపీస్ టబ్లో ఉందండి. అంటే చిన్నదేం కాదు, కొంచెం పెద్దదే. కాకపోతే చిక్కుడు పాదుకి ఆ మాత్రం మట్టి సరిపోదండి, దానికి బలం కావాలి. అందుకని ఇప్పుడు మనం ఈ మొక్కని రిపార్ట్ చేస్తామనుకోండి, అంటే ఇలాగా పెద్ద పెద్ద వాటిలోకి మార్చామనుకోండి, వేరు వ్యవస్థ దెబ్బతినేస్తుంది, చనిపోద్ది. ఎందుకంటే తీగజాతి మొక్కలు గమ్మున మారిస్తేనండి బతకవు. అందుకని నేనేం చేస్తున్నానంటే,
కిరాణా కొట్టుల దగ్గర వాడి పడేసిన డబ్బాలు ఉంటాయండి. ఆ డబ్బాల్లో కిచెన్ వేస్ట్తో పాటు నేను
ఎండాకులు, మట్టి, ఆవు పేడ, పేపర్లు ఇలాగ ఇవన్నీ నింపేశాను అనమాట. నింపేసండి ఈ పక్కగా పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ మనం పెట్టేటప్పుడు కూడా చూసుకోవాలండి. ఇక్కడ ఏంటంటే మీకు ఇంకొక ఇబ్బంది, ఒక పక్కన చిక్కుడు పాదు, ఇంకొక పక్కన దోసపాదు. దోసపాదు చూడండి చక్కగా పూలు వచ్చేసినాయి, ఎంత బాగుందో. అందుకని ఇవి రెండిట్లకి కూడా బలం సరిపోవడం కోసం నేను ఈ డబ్బా పెడుతున్నాను. ఈ డబ్బా పెట్టండి, మనం ఇది దిగిపోతూ ఉంటుంది అనమాట ఈ కంపోస్ట్ అది అవుతూ మట్టి. అప్పుడు మళ్ళీ మనం కొంచెం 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 యాడ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆ సారం అంతా ఈ మొక్కలకి అది అందుతుందండి. అందుకని దీనిపైన కూడా కొద్దిగా మట్టి వేసేస్తున్నాను. ఇలా మనం సెట్ చేసుకుంటే అండి, ఏదన్నా కొంచెం ఎక్కువ బలం అవసరమైన మొక్కలకి మనం కుండి మార్చలేను, మార్చడానికి కుదరదు అనుకున్నప్పుడు ఇలా ఏదన్నా వేరే పాట్లో మనం కిచెన్ వేస్ట్ ఇటువంటివన్నీ వేసుకుంటూ ఆ మొక్కకి సారం అందేలాగా చేసామనుకోండి, ఈ మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. ఆ తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను, ఒక 15 డేస్ 1 మంత్ అయ్యాక చూపిస్తానండి మొక్క ఎలా ఉంది, ఎలా పెరుగుతుంది ఏంటనేది. ఈ చిన్ని టిప్పుతోటండి మనం ఈ పెద్ద పెద్ద మొక్కల్ని కూడా సులువుగా పెంచుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.